అలుగునూర్ 8వ డివిజన్ అభివృద్ధి బీఆర్ఎస్ పార్టీతోనే సాధ్యమని మాజీ ఎంపీ వినోద్ కుమార్ స్పష్టం చేశారు. 2 సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో అలుగునూరుకు ఏమిచ్చారో చెప్పాలని ఆయన ప్రశ్నించారు. కరీంనగర్కు ముఖద్వారమైన అలుగునూర్ ప్రాంతాన్ని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని అన్నారు. రోడ్లు, డ్రైనేజీ, మౌలిక వసతుల విషయంలో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ కోసం పోరాడిందని, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి సీఎం కేసీఆర్ నాయకత్వంలో అభివృద్ధి బాటలో నడిపించిందని గుర్తుచేశారు. కాల్వ మల్లేశం రెండుసార్లు ఎన్నికల్లో ఓడిపోయినా ప్రజల్ని వదిలిపెట్టలేదని చెప్పారు. పదవి లేకున్నా ప్రజల సమస్యలపై పోరాడుతూ ఎప్పుడూ అలుగునూర్ ప్రజల మధ్య ఉన్న నాయకుడని అన్నారు. అలుగునూర్ అభివృద్ధి కావాలంటే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కాల్వ మల్లేశాన్ని గెలిపించాలని ప్రజలను కోరారు. బీఆర్ఎస్కు ఓటు అంటే అభివృద్ధికి ఓటు అని, అలుగునూర్ భవిష్యత్తు మీ చేతుల్లో ఉందని తెలిపారు. ఈ నామినేషన్ ర్యాలీలో మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్, జిల్లా అధ్యక్షులు జీవి రామకృష్ణారావు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు. ప్రజల ఉత్సాహం చూస్తే ఈ ఎన్నికల్లో అలుగునూర్ కొత్త దిశగా ముందుకు సాగుతోందనే నమ్మకం కనిపిస్తోంది.
ఎంబడ పడతాం. నేను ఈ రోజు గల్లీలో తిరిగితే అక్కడ ఆఖరికి మేము పోసినటువంటి రోడ్లు కూడా శుభ్రంగా ఉంచలేనటువంటి దయనీయమైనటువంటి పరిస్థితి ఇలా దాపరించింది. మున్సిపాలిటీ సరికి కేసీఆర్ గారు ఆటో రిక్షాను పెట్టిండు, శుభ్రంగా ఉంచాలని చెప్తే ఇలా ఆటో రిక్షాను బట డీజిలు పోసేటువంటి పరిస్థితి కూడా ఇవాళ ఈ రేవంత్ రెడ్డి ఈ మల్లేశాన్ని గెలిపించండి. అలుగునూరు ఊరిని ఒక బ్రహ్మాండ
చేసినావన్నా ఎందుకు తమ్మి, గా మల్లేక్క మనసుంటోడు గులాబీ అంగి తొడుకొని తిరిగేటోడన్నా ఈ అడ్డమైన మాటలు నమ్ముతావా అని చెప్పేసి నన్నే నాకు చెంపదెబ్బ కొట్టి నన్ను నేను నిజంగా చెప్తున్నా, నా ఓటమి నాది కాదు, నేను స్వయంగా నన్ను నేను చేసుకున్నా, అయినా పర్వాలేదు.